Jesse moral stories. Friends, నిజ జీవితంలో జరిగిన ఒక కథను చెబుతాను, వినండి. మన జీవితంలో కొన్ని అలవాట్లు చిన్నదిగా మొదలవుతాయి. అవి మెల్లగా మనను ముట్టుకొని విడిచిపెట్టవు. అలాంటి ఒక అలవాటు మద్యం. ఇది కథ కాదు, నిజం. ఇది ఓ వ్యక్తి ఎలా మద్యం బానిసయ్యాడో, అలాగే ఆ బానిసత్వం నుంచి ఎలా బయటపడగలిగాడో చెప్పే జీవనగాథ. ఇది రఘుగారి కథ. రఘు ఒక పట్టణంలో పాఠశాల అధ్యాపకుడు. ఆయనకి భార్య సునీత, ఇద్దరు బిడ్డలు. తన పని పట్ల నిబద్ధత, కుటుంబం పట్ల ప్రేమతో జీవించాడు. తన విద్యార్థులకు ఆదర్శంగా ఉండేవాడు. అయితే కొన్ని శుక్రవారాలు స్నేహితులతో చిన్నపాటి బీరు పార్టీలు చేసేవాడు. అది అప్పట్లో సరదా మాత్రమే. కాని ఆ సరదా మెల్లగా అలవాటైంది. అలవాటు వ్యసనంగా మారింది. రోజూ రాత్రి త్రాగడం మొదలైంది. వెంటనే ప్రభావం కనిపించలేదు. కాని కొన్ని నెలల్లోనే మార్పులు కనిపించసాగాయి. ఉదయం లేటుగా లేవడం, క్లాస్కి ఆలస్యంగా వెళ్లడం, పిల్లల పట్ల శ్రద్ధ తగ్గిపోవడం. సునీత బాధపడింది. ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు. ఒకరోజు రాత్రి మత్తులో రఘు కింద పడిపోయాడు. తలకు గాయమైంది. అప్పుడు అతని చిన్న కుమారుడు అడిగాడు, నాన్న, మీరు మమ్మల్ని ప్రేమిస్తే మద్యం తాగకూడదుగా? ఆ మాట రఘు గుండెను తాకింది. తన పిల్లల కళ్లలోని బాధ చూసినప్పుడు తనను తానే తిట్టుకున్నాడు. తన మిత్రుడు మహేష్ మద్యం మోతాదుతో లివర్ ఫెయిల్యూర్ అయి చనిపోయాడు. అంత్యక్రియలలో రఘు నిశ్శబ్దంగా కూర్చొని ఆలోచిస్తూ ఒకే ఒక ప్రశ్నే తనను తాను అడిగాడు, ఇదేనా నా భవిష్యత్తు? ఆ రాత్రే రఘు తాగుతున్న బాటిల్ను చూస్తూ నిశ్శబ్దంగా అద్దంలో తన ప్రతిబింబాన్ని చూశాడు. తన పరిస్థితిని అంగీకరించాడు. ఇది అలవాటు కాదు, వ్యాధి. ఇది గెలవదగిన పోరాటం. ఆ రోజు రఘు నిర్ణయం తీసుకున్నాడు, మద్యం మానెయ్యాలని. పొద్దునేనే శరీరం వణికింది, నిద్రపట్టలేదు, ఆగ్రహం పెరిగింది, తలపోటు, మనోవేదన. కాని కుటుంబం అండగా నిలిచింది. సునీత ప్రేమతో పక్కన నిలిచింది. పిల్లలు ఊరటగా ఉంటూ, నాన్న, మేము మీతో ఉన్నాం అని చెప్పారు. తన మిత్రుడు రమన్ అతనిని డీ అడిక్షన్ సెంటర్కి తీసుకెళ్లాడు. అది అతనికి నచ్చలేదు. కాని ఓపికగా సంవత్సరం వెయిట్ చేశాడు. ఒక సంవత్సరం పాటు పోరాడిన తర్వాత తెలుసుకున్నాడు, ఇది వ్యసనం కాదు, వ్యాధి అని. దీని నుంచి బయటపడాలంటే కుటుంబ సహాయం, దేవుని సహాయం అవసరమని అర్థమైంది. రఘు పూర్తిగా మారిపోయాడు. ఇంటికి వచ్చాడు. దీనికి అనుబంధంగా ఏఏ, alcoholic ఎనానిమస్ అనే సంస్థ ఒకటి ఉందని తెలుసుకున్నాడు. ప్రతిదినం 7 గంటల నుంచి 8 గంటల వరకు ఆ మీటింగ్ అటెండ్ అయ్యేవాడు. తాను మళ్లీ తన పిల్లల నవ్వుల్లో సంతోషాన్ని కనుగొన్నాడు. పాఠశాలలో మళ్లీ ఉత్తమ అధ్యాపకుడిగా మారాడు. ఇతరులకు ఈ వ్యసనం నుంచి బయటపడటానికి స్ఫూర్తిగా నిలిచాడు. జిల్లా కలెక్టర్ అతన్ని ప్రత్యేకంగా అభినందించారు.
ప్రియమైన మిత్రులారా, మద్యం మానడమంటే అది బలహీనత కాదు, అది వీరత్వం. ఇది కేవలం మన శరీరాన్ని కాదు, మన బుద్ధిని, మన కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుంది. కాని ప్రేమ, పట్టుదల ఉంటే బయటపడడం సాధ్యమే. మద్యం మానితే జీవితం మళ్లీ పుడుతుంది. మానలేకపోతే అది చంపేస్తుంది, లేదా పిచ్చివాణ్ణి చేస్తుంది, లేదా జైలుపాలు చేస్తుంది. మీకు ఈ నిజజీవిత గాథ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి నిజజీవిత కథల కోసం మా Jesse moral stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క షేరు ఇంకొకరికి జీవితమిచ్చే ఆశగా మారవచ్చు. Thank you for watching.